వాలంటీర్ వ్యవస్థకు టీడీపీ వ్యతిరేకం కాదు, పింఛన్లు ఇవ్వటం చేతకాక జగన్ రెడ్డి శవ రాజకీయాలు చేస్తున్నాడు అంటూ అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ మండిపడ్డారు. మేదరమెట్ల గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఉమ్మడి కూటమి టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలు వివరిస్తూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ పింఛన్ల సొమ్ము కమిషన్ల కోసం కాంట్రాక్టర్లకు దోచిపెట్టి పింఛన్లు ఇవ్వటం చేతకాక జగన్ రెడ్డి శవ రాజకీయాలు చేస్తున్నారు అంటూ వాలంటీర్ వ్యవస్థకు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు, రాజకీయాలు చేసే వాలంటీర్లకు టీడీపీ వ్యతిరేకమన్నారు.
ఏ అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న.
స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు.
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు, ఆ పన్నాస్తుడు.
ఆ పన్నాస్తుడు, ఆ పన్నాస్తుడు.
చంద్రన్న బాట నడిచనే రవికుమారన్న, లోకేషు అన్నతో గదిలనే రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అవినీతి పాలనను తరిమెయ్యగదిలిండు చంద్రన్న సారథిలో లోకేష్ అన్నతో కలిసి గొట్టిపాటి రవి అన్న.
గొట్టిపాటి రవి అన్న, గొట్టిపాటి రవి అన్న.
అరరే అద్దంకి పల్లె పల్లె సేవలెన్నో చేసినాడు, జనం మెచ్చ నాయకుడు, జనమే.
తిరుగుతా ఉన్నాం. ముఖ్యంగా రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వివరిస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయి జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి అనుగుణంగానే చంద్రబాబు నాయుడు గారు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇద్దరు పిల్లలకి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చి మోసం చేశారు. అది కూడా అంచెలంచెలుగా తగ్గించుకుంటూ వస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. మనం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా చదువుకోవడానికి ఇవ్వాలని చెప్పారు. ప్రతి ఒక్కరికి పదిహేను వేల కాడికి ఇవ్వాలని చెప్పారు. అదొకటి. ఇంకా ఉచితంగా బస్ ఛార్జీలు కానీ, ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని తీసుకెళ్ళి ఎక్కడో బాపట్లో కలిపారనమాట. అది అందరూ కూడా అడుగుతూ ఉన్నారు నేను తిరిగేటప్పుడు, మనం తీసుకెళ్ళి ఉద్దం అద్దంకిలో కలపని చెప్పి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అద్దం కాన్స్టిట్యున్సీని తీసుకెళ్ళి ఒంగోలు జిల్లాలో కలిపేదానికి సాయశక్తులా కృషి చేస్తాను. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు తొంభై తొమ్మిది పర్సెంట్ నెరవేర్చిన హామీలన్నీ అన్నీ కూడా అనే అబద్ధాన్ని కూడా ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. నిన్న మొన్న చూసాము, వృద్ధులకు పెన్షన్ ఇవ్వాల్సిన దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల నుంచి అన్ని అబద్ధాలతో ప్రభుత్వాన్ని నడిపారు. మళ్ళీ కూడా మరొకసారి మోసం చేయాలని చూస్తూ ఉన్నాడు. ప్రజలు గమనించాలి. ప్రజలు గమనించి ఏ ప్రభుత్వం అయితే ప్రజల కోసం ఆలోచించిద్దో, పరిపాలన చేసిద్దో ఆ ప్రభుత్వం ఒక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జనంలో తిరుగుతుంటే అదేవిధంగా అందరితో ఇప్పుడు ఇందాక నుంచి ఎస్టీల దగ్గరికి వెళ్ళాను, ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళాము, వైశ్యాస్ దగ్గరికి వెళ్ళాము, అన్ని కులాల్లో వెళ్తూ ఉంటే అందరూ కలుస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్తున్నారు. దాని అనుగుణంగానే ఖచ్చితంగా నూట డెబ్బై స్థానాలకు నూట అరవై స్థానాలతోటి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని తెలియజేస్తాను.
తన బలమనుకునే నిస్వార్థ సేవకుడు, జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
నిస్వార్థ సేవకుడు, అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అన్యాయాన్ని చూసెనంటే సహించడు రవి అన్న, అందరి బంధువుడు తాను, అలుపెరుగని నాయకుడు, అమృత అస్తుడు రన్నా.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.